నేటి కాలమాన విశేషాలని గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, చైత్రమాసం, శుక్లపక్షం, ఆదివారం. సూర్యోదయం ఆరు గంటల రెండు నిమిషాలకు, సూర్యాస్తమయం ఆరు గంటల పద్దెనిమిది నిమిషాలకు. తిథి నవమి రాత్రి ఏడు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు. నక్షత్రం పుష్యమి పూర్తిగా ఉంది. వర్జం మధ్యాహ్నం ఒంటి గంట నలభై తొమ్మిది నిమిషాల నుంచి మూడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు. దుర్ముహూర్తం సాయంకాలం నాలుగు గంటల నలభై నిమిషాల నుంచి ఐదు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు. అమృతకాలం రాత్రి పదకొండు గంటల ఆరు నిమిషాల నుంచి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాల వరకు. రాహుకాలం ఆదివారం కాబట్టి సాయంకాలం నాలుగున్నర నుంచి ఆరు గంటల వరకు. అష్టకవర్గరీత్యా శుభప్రదమైన సమయం ఉదయం పదకొండు గంటలకి. నేటి విశేషం శ్రీరామనవమి, అలాగనే తారా జయంతి. ఈ తారా జయంతి సందర్భంగా తారాదేవిని ఉపాసన చేసేటువంటి వారు విశేష పూజలు చేస్తారు. అలాగనే శ్రీరామనవమి సందర్భంగా మనం శ్రీరామచంద్రుని యొక్క జన్మదినోత్సవం జరిపించాలి. సామాన్యంగా అందరూ కళ్యాణం చేస్తుంటారు, వాస్తవమే, కళ్యాణం కూడా చేయాలి, కానీ ముందు జన్మదినోత్సవం చేయాలి. ఆ జన్మదినోత్సవం చేసినప్పుడు రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు వీరికి పాలు నివేదన చేయాలి. దశరథుడికి కూడా పూజ చేయాలి, ఆయనకు పళ్ళు నివేదన చేయాలి. కౌసల్య, సుమిత్ర, కైకేయి వాళ్ళకు కూడా పూజలు చేయాలి. వారికి కాయం నివేదన చేయాలి. అంటే మనకి పిప్పళ్ళని మొదలైనటువంటి ఆయుర్వేద పదార్థాలతో తయారు చేసినటువంటి దాన్ని కాయం అని అంటారు. ఇది బాలింతలకు పెడుతూ ఉంటారు ప్రాచీన సంప్రదాయంలో. అందుకని ఇది వాళ్ళకి నైవేద్యం చేయాలి. చేసి ఆ దాన్ని ప్రసాదంగా తీసుకుంటే సంతానం లేని వాళ్ళకి సంతానం కలుగుతుంది అని మన సంప్రదాయం, శాస్త్రం, పెద్దల మాట. కాబట్టి ఆ విధంగా ముందు శ్రీరామచంద్రుని యొక్క జన్మదినోత్సవాన్ని చేసి తరువాత మధ్యాహ్న కాలంలో కళ్యాణం చేయాలి. ఎందుకు చేయాలి కళ్యాణం అంటే, దైవ సంబంధమైనటువంటి ఆలయాదుల్లో కానీ ఎక్కడైనా సరే భగవంతునికి కళ్యాణం జరిగినటువంటి రోజు ఏదవుతుంటుందంటే జన్మదినోత్సవమే అవుతుంటుంది. అంటే ఆయన కృష్ణాష్టమి ఉందనుకోండి, రుక్మిణీ కళ్యాణం చేయడం అలాగనమాట. అందుకని ఆ విధంగా రాముని జన్మదినోత్సవం రోజునే కళ్యాణం చేయడం అదో సంప్రదాయం. అంతేకాకుండా మనకు ఇంకో కారణం కూడా ఉంది. ఏమిటంటే ఒక వ్యక్తి రాజ్యపాలన చేయకూడదు, కానీ దశమి నాడు పట్టాభిషేకం చేస్తే చాలా మంచిది. మనం కనుక పట్టాభిషేకం చేసినట్లయితే దాని వలన దేశం సుభిక్షంగా ఉంటుంది, రామరాజ్యం విస్తరిస్తుంది. ఆ కారణంగా పుట్టినటువంటి వ్యక్తికి పట్టాభిషేకం చేసే ముందు మధ్యలో కళ్యాణం కూడా చేసి తీరాలి. ఇదో సంప్రదాయం అన్నమాట. ఆ విధంగా కళ్యాణం చేయడం, రోజంతా ఉపవాసం ఉండడం, జాగారం చేయడం, ఆ రామచంద్రుని నామాన్ని కీర్తిస్తూ ఉండడం, ఇది చేసినట్లయితే జన్మకు ఏ పాపాలున్నా సరే అన్ని పాపాలని పోగొట్టేటువంటి శక్తి ఈ రామనామానికి ఉందన్నమాట. అందుకని శ్రీరామ జయ రామ జయ జయ రామ అనే మంత్రాన్ని ఈ రోజంతా కనుక జపించినట్లయితే వారికి విజయాలు లభించడంతో పాటుగా సకల పాపక్షయం అని చెప్పారండి. అంత గొప్ప మంత్రం అన్నమాట అది. అందువలన అసాధ్యాలే ఉండవు. అందువలన మనం ఏ కార్యాలు మనకు సానుకూలం కావాలన్నా ఈ రోజంతా జాగారం చేసి ఇరవై నాలుగు గంటలు ఆ నామాన్ని జపించినట్లయితే అసాధ్యాలన్నీ సుసాధ్యాలైపోతాయి. ఈరోజు కళ్యాణోత్సవ సందర్భంగా వడపప్పు పానకం. వడపప్పు అంటే మనకు పెసరపప్పుని నానబెట్టి దాంట్లో కొద్దిగా ఉప్పు కారం వేసి దాన్ని ప్రసాదంగా ఇస్తూ ఉంటారు. దీనివలన వేసవి కాలం కదా, చక్కని చలవ చేస్తుంది. అంతేకాదండి, ఈ పెసరపప్పులో ఉన్న విశేషమైన లక్షణం ఏంటంటే ముద్గదాళి గదవ్యాళి. పెసరపప్పు అనారోగ్యములన్నిటికీ కూడా పాములాడిదిట. అంటే దాన్ని చూసేప్పటికీ అనారోగ్యాలు పారిపోతాయన్నమాట. అందువలన మనం రోజూ కూడా తినదగినటువంటిది పెసరపప్పు లేదా పెసర్లు మొక్కలు వచ్చినటువంటి పెసరు తింటూ ఉండాలి. ఆ విధంగా తింటుంటే అనారోగ్యాలు ఇవి మనం దొరికి చేరవు. అయితే ఇది వేసవి కాలం కావడం వలన చాలా చలవ చేస్తుంది కాబట్టి దాన్ని ప్రసాదంగా పంచడం అనేటువంటిది చేస్తూ ఉంటారు. అలాగనే పానకం, ఇదేమిటి అంటే దాంట్లో కొద్దిగా మిరియాలు వేసి బెల్లం, కొత్త బెల్లం కలిపి పానకంగా పంచుతారు. ఇది చాలా మంచిది, శరీరంలో ఉష్ణోగ్రతను తగ్గిస్తుంది, అంతేకాకుండా శక్తినిస్తుంది, ఉపవాసానికి కావలసినటువంటి దృఢ దీక్షనిస్తుంది, చాలా మంచిదన్నమాట. అందుకని ఇవి రెండు ప్రసాదంగా పంచుతూ ఉంటారు.